A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కాకరపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం, కుంకుమార్చనలు పెండ్యాల నాగేశ్వరరావు శర్మ, శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు ఆలయ కమిటీతో కలిపి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ చుట్టుప్రక్కల గ్రామాల నుండి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారని, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా కాకరపల్లి గ్రామదేవతగా పూజలు అందుకుంటున్న కనకదుర్గ అమ్మవారు మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మా తల్లి దుర్గమ్మకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తల్లి గురించి వ్యాఖ్యానించిన బాలలు సిద్ధ శ్రీ సత్య, సిద్ధ సత్యదేవ్, వాసం వైష్ణవి, కీర్తి లక్ష్మి.
And all, this is S. Sri Satya from Tuni. We are celebrating thirteenth, uh, thirteenth festival in our Kotananduru. It is Dasara, and there are nine avatars which were uh, specialized in our uh, state, and also it was celebrating in Kakarapalli. Please visit this, and it, in this nine days we will know how the uh, goddess will be there, and also the uh, statue of the goddess will be nice. And please visit this. Thank you.
నమః. ఇవాళ ఇవాళ అమ్మవారి యొక్క స్వరూపం లలితా త్రిపుర సుందరి. భండాసురుడు అనేటువంటి రాక్షసుడు తన తపశ్శక్తి వల్ల దేవతలందరినీ కూడా బాధిస్తూ దేవతల దగ్గర ఉన్నటువంటి శక్తి అంతా కూడా క్షీణింపజేశాడు. తద్వారా దేవతలెవరికి కూడా శక్తి లేక మానవులు కూడా అప్పుడు దేవతలందరూ కూడా కలిసి పరమేశ్వరుని దగ్గర ఆ బ్రహ్మ కూడా అమ్మవారిని ప్రార్థించడం మీద అమ్మవారి ఆవిర్భావం జరగాలి. అటువంటి ఆవిర్భావం ఎలాగా? చిదగ్నికుండ, ఆ అగ్ని ఎవరు పుట్టించారు? పరమేశ్వరుడు పుట్టించారు అన్నమాట. ఆ చిదగ్ని కుండంలో అమ్మవారు ఆవిర్భావం అవుతుంది. అయితే చిదగ్ని కుండంలో ముందు ఆ పరమేశ్వరుడు చెప్తాడు దేవతలందరూ కూడా దూకాలని. ముందు ఎప్పుడైతే శక్తి ఉందో కూడా కూలిపోయిన దేవతలందరూ కూడా అగ్నిగుండంలో దూకారట. తర్వాత ఆ యొక్క తపశ్శక్తి వల్ల అమ్మవారు ఆవిర్భావం చిదగ్నికుండ సంభూత దేవకార్య దేని గురించి ఆవిర్భవింది అమ్మవారు? దేవకార్య సముద్యత, దేవకార్యాలు మానవులను రక్షించడానికి అమ్మవారు ఆవిర్భావం. ఎప్పుడైతే అగ్నిలో దూకిన దేవతలందరినీ కూడా అమ్మవారు మళ్ళీ సృష్టి చేసింది. ఈ బ్రహ్మాండం అంతా కూడా సృష్టి చేసి అమ్మవారు ఆదిపద సింహాసనం, పెద్ద సింహాసనమే కూర్చుని అమ్మవారు ఈ జనులందరినీ కూడా రక్షిస్తూ ఉన్నటువంటి రూపం లలితా త్రిపుర సుందరి రూపం.
Here, I'm studying fifth Sri Prakash Vidya Niketan. నేను ఇప్పుడు I'm saying about my my grandfather temple. My grandfather temple is a famous temple like Durga, Durga, Durgamma. Do you know about my about this temple? Yes. In this temple, there are homalu and uh, some functions like uh, Kolatam and uh, Kolatam, Burrakada, like our old newses. And we love these all, and we have to do we have to visit this place in Kagrapalli and in a famous temple Durga. Do you know about this temple also? This temple was has so many facilities, like we can see the full river from here. Do you know one thing? Here one is good. Do you know? Our in Dasara they will design the Ammavaru like an real Ammavaru, and sometimes the real Ammavaru will come to this famous temple. Thank you.
Srimata Shri Maharaju శ్రీమత్ సింహాసనేశ్వరి చిత్తగ్నికొండ సంభూత దైవ కార్య సముద్భత. అందరికీ సాయిరాం. ఇవాళ dasarah మహోత్సవంలో భాగంగా ఇవాళ అమ్మవారు లలితా త్రిపుర సుందరదేవిగా ఇవాళ దర్శనం ఇచ్చారు మాకు. ఇవాళ ఉదయం నుంచి ఆరు గంటల నుంచి పంచామృతాలతో అష్టోత్తరం లలిత పారాయణం మొత్తం ఇవాళ పంచామృతాలతో అభిషేకం జరిగింది. అష్టోత్తరం నూట ఎనభై మూడు మంత్రాలతో కూడా పూర్తయింది. ఇవాళ రోజు కార్యక్రమం అయితే ఇవాళ భిన్నంగా చాలా ఎక్కువ టైం కూడా జరిగింది. ఇవాళ కార్యక్రమంలో చాలా భక్తులు కూడా పాల్గొన్నారు. ఆ అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ తల్లిని కోరి ప్రార్థిస్తున్నాం. జై durga, జై జై durga.
నందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం వద్ద ఈ dasarah మహోత్సవం సందర్భంగా ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క త- అవతారాలు తల్లి మన అందరికీ దర్శిస్తుంది. ఈ రోజు లలితా త్రిపుర సుందరి దేవి అవతారం కావున అందరూ కూడా వచ్చి తల్లిని దర్శించుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు కూడా తల్లిని దర్శించుకోండి. అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇవాళ కాకరాపల్లి దుర్గమ్మ వారు, ఇవాళ కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా ఉదయం ఐదు గంటల నుంచి కూడా అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా కాకరాపల్లి కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా దర్శనమిస్తుందండి. అలాగే మా ఊరి నుంచి కాదు బయట నుంచి కూడా కొలువమని భక్తులు కనకదుర్గమ్మ భక్తులు వచ్చి జై durga జై దుర్గమ్మ జై జై దుర్గమ్మ అంటూ వాళ్ళ అమ్మని ఉదయం ఐదు గంటల నుంచి కూడా దర్శించుకున్నారు. అందులో భాగంగా ఈ రోజు మా శర్మ గారు, సినిమా శర్మ గారు ఉదయాన్నే వచ్చి ఐదు గంటల నుంచి కూడా అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారండి. అలాగే కుంకుమ పూజ చేశారు, అలాగే విఘ్నేశ్వరుడు పూజ చేశారు, అలాగే అమ్మవారి పంచామృతాలతో అభిషేకం కూడా జరిగేది. మరి ఇంత గొప్ప అవకాశం మాకు రావడం చాలా భాగ్యం. అమ్మ మాకు ప్రతిరోజు దర్శించుకోవడం చాలా భాగ్యం. డబ్బులు కాదు ముఖ్యం, ఎవరైతే అమ్మని దర్శించుకుంటారో వారి కోరిన కోరికలు తప్పగా తీరుతుంది. ఇచ్చేదంటే మన అమ్మ పెద్ద ఫేమస్. ప్రతి ఒక్కరు కూడా జై durga జై durga అన్న మాటకి లోపం లేదు. అమ్మని దర్శించుకోవడానికి లాభం ఇది లేదు. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా అమ్మని దర్శించుకుంటూ ఈ పది రోజులు కూడా మరి అమ్మని స్మరిస్తూ, అలాగే ఈ కలశయాత్రలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మళ్ళా మేము మా అమ్మ ఉన్నదని మళ్ళా మళ్ళా వచ్చి మళ్ళా దర్శించుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా రేపు నుంచి మళ్ళీ ఇలా సాయంకాలం ఇప్పుడే లలిత సహస్రనామాలతో కుంకుమ పూజలు అవి, సాయంకాలం హోమం కూడా ఉన్నది. ఇవాళ తాడేపల్లి వారికి గొప్ప బరకత కూడా పెట్టబడింది. మరి వీళ్ళందరూ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ చేయించుకుంటుందమ్మా. మనం చెప్పక్కర్లేదు, అమ్మే మాతో చెప్తుంది ఈ కార్యక్రమం చేయరా బాబు ఈ రోజు అలాగని. ఆ కార్యక్రమాలు చేయడమే. మనలో ఇందులో ఎటువంటి స్వార్థం లేదు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని అమ్మ సేవలో పాల్గొవాలి. ముందు ఎవరైతే ఉన్నారో అందరూ సేవలో పాల్గొన్నారు. జై దుర్గమ్మ, జై దుర్గమ్మ, జై కనకదుర్గమ్మ.